నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి మనం పోలీస్ స్పెషల్ టీమ్స్ ఈ సిఐఆర్ మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం ప్రారంభించింది. దాదాపు ఈ నెల రోజుల వ్యవధిలో 104 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసినాం. దాదాపు 20 లక్షల వర్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం 8 విడతలుగా మనం సూర్యాపేట జిల్లాలో 1334 మొబైల్ ఫోన్స్ని మనం బాధితులకు అప్పచెప్పడం జరిగింది. దాదాపుగా మనం ఈ సంవత్సరంలో 1330 అంటే పోగొట్టుకున్న వాటికంటే కూడా గత సంవత్సరం పోగొట్టుకున్న వాటిని కూడా ఈ
ఫోన్లను తిరిగి మనకు వెతికి పట్టి అందజేసేటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు ఐపీఎస్ కె నరసింహ సార్ గారికి, అదేవిధంగా అదనపు ఎస్పీ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ భాస్కర్ సార్ గారికి, సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ అందరికీ కూడా మనందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లతోటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈరోజు చరవాణి అనేది, మొబైల్ ఫోన్ అనేది అందరికీ నిత్యావసర వస్తువు అయింది. ఎందుకంటే అనేక మంది చదువుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, అనేక మంది లావాదేవీలు చేసేటువంటి వ్యక్తులు ఉంటారు, అనేక మంది సమాచారం కోసం వాడుకున్నటువంటి ఈ యొక్క చరవాణిని, ఒక చరవాణి పోతే ఎంత బాధపడతాం అనేది వాళ్ళు సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ ప్రతి నెల కూడా అందరికీ 100 నుంచి 150 మందికి ప్రతి నెల కూడా పోయినటువంటి ఫోన్లు ఇప్పుడు సార్ చెప్పినట్టు 1350 ఫోన్లు ఇప్పటికీ రికవర్ చేసిరంటే వారికి సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖకు మనందరి తరఫున, బాధితుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అయితే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈరోజు పోలీస్ శాఖ, సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖ అంటే మనకు భరోసానిచ్చింది. ఎందుకంటే పోయిన ఫోను తిరిగి వస్తుందా అని నేను కూడా అనుకున్నా. ఇక ఫోన్ అయితే పోయింది ఎట్లాగో, టీవీ ఈఎంఐ అయింది, బండి ఈఎంఐ అయింది, మళ్ళీ కొత్త ఫోన్ కొనాలంటే మళ్ళీ ఏదో ఒక ఈఎంఐ, ఈ ఇన్ని ఈఎంఐలు ఎడబెట్టుకుంటారు, ఆయన పోయిన ఫోన్ వస్తుందో రాదో అనుకున్నా నేను. కానీ ఈరోజు నాకైతే ఖచ్చితంగా ఒక భరోసా అనిపించింది. ఖచ్చితంగా దొరుకుతుందో దొరకదో అనుకున్నా నేను. ఇక పోయిందైతే పోయింది అనుకున్నా, కానీ ఖచ్చితంగా మన ఫోన్లు తిరిగి ఒక దరిదాపు ప్రతి నెల కూడా అందరికీ అందజేస్తున్నందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మనందరి తరఫున, బాధితుల తరఫున, అనేక మంది అనేక నెలల నుంచి తీసుకున్నటువంటి అందరి తరఫున కూడా ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా పోలీస్ శాఖకు, అదేవిధంగా ముఖ్యంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ గారికి, కె నరసింహ ఐపీఎస్ సార్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సిఐ పోర్టల్ ద్వారా ఈ యొక్క ఈ పోయినటువంటి ఫోన్లను డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క సహకారం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.